మల్బరా ఫ్రూట్స్ చూసారా? ఇప్పుడే కోసాను చట్నీ. ఎంత తీయగా ఉన్నాయండి. ఇంకా కోస్తున్నాను. మల్బరా ఫ్రూట్స్ చూసారా? రాత్రి అండి ఇది. ఇక్కడ ఉన్నాయి చూసారా? అక్కడక్కడ ఉన్నాయి, ఇక ఇక్కడ ఉన్నాయి చూసారా? చూసారా? ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. అక్కడ రెండు కాయలు ఉన్నాయి చూసారా? చాలా బాగున్నాయి. ఫ్రెష్ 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 ఫ్రూట్స్ అండి మల్బరా. ఇదిగోండి చూసారా? ఇక్కడ ఉన్నాయి. చూసారా? ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి చూసారా? చెట్టు నిండా మల్బరా ఫ్రూట్సే. అదా వావ్, ఇన్ని ఇన్ని దొరికాయి. ఇవన్నీ కోసాను చూసారా? ఫ్రెష్ మల్బరా ఫ్రూట్స్. ఈ వీడియో మీకు ఇష్టమైతే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళంటే. Thank you. ఇన్ని దొరికాయండి మల్బరా ఫ్రూట్స్ చూసారా? చూసారా? తిని చూపిస్తాను నేను. సూపర్ సూపర్, చాలా బాగున్నాయి. చాలా తీయగా ఉంటాయి, పుల్లగా ఉంటాయి, తీయగా ఉంటాయి. మల్బరా ఫ్రూట్స్ చూసారా? రాత్రి అండి ఇది. ఇక్కడ ఉన్నాయి చూసారా? అక్కడక్కడ ఉన్నాయి, ఇక ఇక్కడ ఉన్నాయి చూసారా? చూసారా? ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. అక్కడ రెండు కాయలు ఉన్నాయి చూసారా? చాలా బాగున్నాయి. ఫ్రెష్ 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 ఫ్రూట్స్ అండి మల్బరా.